హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు మన రెసిపీలో మంచి టేస్టీ టేస్టీ pudhina pachadi ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఒక కప్పు pudina తీసుకోండి. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఇందులోకి ఒక స్పూన్ శనగపప్పు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని వేయించుకోవాలి. ఇవి కూడా వేగుతుండగా కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కడిగి పెట్టుకున్న pudina కూడా వేసుకోవాలి. ఇది బాగా వేయించుకోవాలి. ఇలా pudina వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు కొత్తిమీర వేసుకుందాము. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసి ముక్కలు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసి ఇందులోకి కావాల్సినంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి. ఒక నిమిషం 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తే తొందరగా ఉడికిపోతాయి. ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకుందాము. ఎంతో కాదు, చాలా కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు వేసాం కదా, అయినా సరే చింతపండు కొద్దిగా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం ఇలా వేడిగా ఉండగానే ఇందులోకి మిగిలిన వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈసారి ఒక 5-6 వెల్లుల్లి తొక్కలు తీసేసి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ కానీ పావు టీ స్పూన్ కానీ ధనియాలు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర. ఇవేం వేగనవసరం లేదు, అలా వేడిగా ఉన్న దాని మీదే వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే బాగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకుని వేసుకుందాము మిక్సీలో. ఇదైతే ఇంకా వేడిగా ఉంది, కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకుంటాను. ముందుగా అయితే మిక్సీ జార్లో వేసేసాను. చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి, పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి.
ఇప్పుడైతే ఇలా గ్రైండ్ చేసిన దాన్ని చూద్దాము. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్లా అయిపోయింది. పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీని మీద మనం పోపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకుని అందులోకి పోపు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకుని వేయించేసుకోవాలి. వేయించేసి దీన్ని పచ్చడిలో కలిపేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీగా pudhina chutney రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి ఎందులోకైనా ఆల్ ఇన్ వన్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.